శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు సినీ ప్రముఖులు గారి విశ్లేషణ, జాతక విశ్లేషణ చేసినట్లయితే మనకు రాజకీయంగాను మరియు సినీ పరిశ్రమలోను వీరు పూర్తి స్థాయిలో అధికంగా జనాకర్షణ కలిగిన వ్యక్తి మరియు వారు సహాయం చేయడంలో దానకర్ణుడు లాంటి వారు మరియు దేశభక్తే ప్రజాసేవే తన ఊపిరిగా రాజకీయాల్లో రంగప్రవేశం చేసిన వ్యక్తి మరియు గొప్ప వక్త మరియు గొప్ప పేరున్న వ్యక్తి. తన వాక్చాతుర్యంతో అమ్మవారి యొక్క శ్రీ జగన్మాత వారాహి అమ్మవారి ఉపాసకులు తన వాక్చాతుర్యంతో ప్రజాదరణ పొందిన వ్యక్తి. వీరికి దోహదపడిన గ్రహాలు మరియు దశలు వారి యొక్క జాతక విశ్లేషణ చూసినట్లయితే వీరు 2/9/1971లో జన్మం జరిగింది. వారు వృశ్చిక లగ్నం. ఈ లగ్నానికి అధిపతి మకరంలో కుజుడు, చంద్రుడు, రాహుతో వీరి యొక్క కలయికతో కుజుడు పరమ ఉచ్చులతోటి లగ్నంలో గురువు ఉన్నాడు. దేవ గురువైన బృహస్పతి లగ్నంలో ఉన్నారు. వీరు ద్వితీయాధిపతి మరియు పంచమాధిపతి, ధనకారకుడు పంచమాధిపతి, పూర్వజన్మ సుకృతం, సంతానం, వారి యొక్క దైవబలం. వీరు లగ్నంలో బృహస్పతి ఉన్నారు మరియు తృతీయంలో కుజుడు, చంద్రుడు, రాహు ఉన్నారు.
చతుర్థాధిపతి మరియు తృతీయాధిపతి అయిన శని మహానుభావుడు సప్తమ స్థితిలో ఉన్నారు. తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నారు. దశమ స్థితిలో రవి, బుధ, శుక్రులు ఈ గ్రహాల కలయికతోటి దశమ స్థితిలో ఉన్నారు. మనం వీరి జాతకం విశ్లేషించినట్టయితే లగ్నాధిపతి అయిన కుజుడు చంద్రుడు రాహుతోటి ఉన్నారు. ఈ లగ్నాధిపతి అయిన అంగారకుడు లేదా కుజుడు స్వక్షేత్రంలో ఉచ్చ స్థానంలో అంగారకుడు ఉన్నాడు. ఈ అధిపతి అయిన శని వృషభ రాశిలో శని మహానుభావుడు ఉన్నారు. ఈ అధిపతి అయిన శుక్రుడు రవిక్షేత్రంలో రవి బుధులతో కలిసి ఉన్నారు. ప్రస్తుతానికి జరుగుతున్న దశ శని మహర్దశ. వీరు 2024 జూన్ 19 నుండి 19/6/2043 వరకు 19 సంవత్సరాల పాటు శని యొక్క మహర్దశ జరుగుతున్నది. వీరి యొక్క దశలో శని ఏ విధంగా యోగాన్ని ఇస్తున్నాడు అని మనం చూసినట్లయితే శని కుంభము, మకరము ఈ రెండు అధిపతులకు శని అధిపతి అవుతున్నాడు. ఈ రెండు అధిపతులు మొదటగా మనం చూసినట్టయితే కుంభానికి అధిపతి అయిన శని 1, 2, 3, 4 ఇంట్లో ఉన్నారు. మకరానికి 1, 2, 3, 4, 5 ఇంట్లో ఉన్నారు. మరి శని మహర్దశ జరుగుతున్నది. ఈ అధిపతి అయిన శుక్రుడు సింహరాశిలో రవితోటి కలిసి ఉన్నారు. స్వక్షేత్రంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో కలిసి ఉన్నాడు. శని మహర్దశ ఏ విధంగా యోగాన్ని ఇవ్వబోతున్నది రానున్న కాలంలో? వీరు సినీ పరిశ్రమలోను మరియు రాజకీయమైన విషయాల్లోనూ శని యొక్క పరిస్థితి మనం చూసినట్లయితే ఎప్పుడైతే వీరి జాతకంలో గురు దశ జరిగిపోయిందో, ఎప్పుడైతే శని మహర్దశ మనకు మొదలవుతుందో 2024 నుంచి వీరి యొక్క జాతకంలో వీరి యొక్క తల్లిదండ్రులు చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం మరియు వీరు చేసుకున్న పుణ్యఫలం ఈ జాతకంలో స్టార్ట్ అయినది. మనం చూసినట్లయితే వీరి యొక్క జాతకంలో మనం అనుకున్న కుజుడో, చంద్రుడో, రాహువో లేదా రవి, బుధ, శుక్రులో, లగ్నం నుండి బృహస్పతియో, వీరందరి కోణం చూసినట్టయితే శని వృషభ రాశిలో యోగప్రదుడై 19 సంవత్సరాలు వీరి యొక్క రాజకీయంలో కానీ, సినీ రంగంలో కానీ, ప్రజాదరణలో కానీ వీరికి రాజయోగం పట్టనున్నది. 19/6/2043 వరకు 1, 2, 3, 4 స్థానంలో ఈ అధిపతి అయిన శుక్రుడు దశమ స్థితిలో రవి, బుధ, శుక్రులతోటి ఉండడం వీరు చూసినట్లయితే వీరి జాతకంలో ఉండే యోగం, వారి యొక్క పుణ్యఫలం, వారు చేసే ఉపాసన ఫలం వీరికి కలుగుతున్నది. శని యోగ దశలో ఉన్నారు. గ్రహాలలో అత్యధికంగా రాజయోగము, శాశ్వత కీర్తి, ప్రజాదరణ, ప్రజాబలము, ఎన్నో ఎన్నో విషయాల్లో శాశ్వత కీర్తిని ప్రజల యొక్క ప్రజాదరణలో సుస్థిరమైన స్థానాన్ని మనకు రానున్న కాలంలో వీరి యొక్క జాతకంలో రాజయోగం కనబడుతున్నది. శని మహాదశ అత్యంత అద్భుతంగా వీరు సినీ పరిశ్రమలోను మరియు రాజకీయ పరిశ్రమలోను అత్యధికంగా ప్రజాదరణ మరియు వారి యొక్క సేవలు ఈ యొక్క ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకే కాగా భారతదేశానికే ఒక తలమానికంగా చూపించేదగ్గట్టుగా శని రాజయోగాన్ని ఇచ్చేస్తున్నాడు. స్వస్తి.